భట్టిప్రోలు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు భట్టిప్రోలు గ్రామంలోని ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో గ్రామంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించి పాంప్లెట్ రూపంలో అందజేసి వారు ఎదుర్కొంటున్న సమస్యలను నోట్ చేసుకుని ఆ సమస్యలను త్వరితగతిన పూర్తి చేసేందుకు కృషి చేస్తానని తెలియజేశారు. ఈ డోర్ టు డోర్ కార్యక్రమాన్ని మైటీడీపీ యాప్ ద్వారా అప్డేట్ చేశారు. అనంతరం భట్టిప్రోలు మండల తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భట్టిప్రోలు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ మాకు అన్ని బాగా జరుగుతున్నాయి సార్. కొంచెం రోడ్డు అంటే వాటర్ ప్రాబ్లం సార్. మురుగు అక్కడే ఉండిపోయి వాటర్ ఇబ్బందిగా ఉంది సార్. రావటం నలకలు నలకలు వస్తున్నాయి సార్.
మంచినీళ్ళ
మంచినీళ్ళు సార్ మా ఇళ్ళ ముందు మన ఇళ్ళ మీరే వేయించారు సార్. మాకు వాటర్ అసలు లేకపోతే అది సార్
ఏమైనా ఫిల్టర్లు ఏమైనా తేడా ఉంటే
Kumaravathi Vijayalakshmi 84/1
Saibaba గారు
84/1.
బాగుంది సార్. మాకు మన ప్రభుత్వం బాగా చేస్తుంది సార్. మాకు అది అన్ని బాగానే ఉన్నాయి సార్. చెప్పారు సార్ గారు ఇప్పుడు శాంక్షన్ అయ్యిందంట.
ఏమండి మీరు ఎందుకండి రండి. వెంకటేశ్వర గారు వెనక్కి రండి.
అన్ని అందుతున్నాయి సార్.
మీకు ఇది కలపనంత వరకు ఇంతవరకు రోడ్డు
కృష్ణ గారు
దగ్గర ఉండవయ్యా.
కొంచెం వెనకరండి అన్న, వెనకరా కొంచెం సార్ పట్టుకో.
ఒకసారి తీర్చలేము, కానీ ఖచ్చితంగా ఒకదాని తర్వాత ఒకటి సమస్య తీర్చడానికి మాత్రం ఖచ్చితంగా మనం ప్రయత్నం చేస్తానే ఉంటాం. నిరంతర ప్రక్రియ ఇది, ఒకసారితో ఆగేది కాదు. రాజకీయాల్లో ఉన్నామంటే నిరంతరం పనిచేస్తూనే ఉండాలి. పని లేకపోతే పని క్రియేట్ చేసుకుని అయినా చేయాలి. అది మర్చిపోతా ఉన్నాం. కానీ మనకు పని క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు ఈ పార్టీలో. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మనకి టైం టేబుల్ ఇస్తానే ఉంటారు ఎప్పుడు ఏదో ఒకటి. ఆయన నిద్రపోడు, ఆయన విశ్రమించడు, మనకి పని కల్పిస్తూనే ఉంటాడు. మనం దాన్ని అందిపుచ్చుకొని పనిచేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అవకాశాలు అంటారా, మీరు వదిలేయండి, నా మీద వదిలేయండి. మీరు గతంలో చూశారు నన్ను. తప్పనిసరిగా ఎవరిని కూడా ప్రతి ఒక్క వ్యక్తిని నేను గుర్తుంచుకుంటాను. ఒక తర్వాత ఒకరికి అవకాశాలు వస్తానే ఉంటాయి. మీరు చేసే పని, ప్రతి పని విధానం నాకు తెలుసు. ఎందుకంటే నేను కొత్త కాదు. ప్రతి ఒక్కరి యొక్క క్యాపబిలిటీస్ ఏంటి, సమర్థత ఏంటి, వాళ్ళ యొక్క కమిట్మెంట్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా కష్టపడతారనేది ప్రతి ఒక్కటి నాకు తెలుసు. కాబట్టి అందుకని పని చేయగలిగిన వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది చేయలేకపోయిన వాళ్ళు ఉండొచ్చు. ఎవరు కూడా మనిషిగా వదులుకున్న వ్యవస్థకు సంబంధించినటువంటి booth level, KSS level phone connections అక్కడి నుంచే ఇస్తూ ఉన్నారు. మనకు ఒక రిజిస్ట్రేషన్ చేయడానికి మీకు ఆథరైజేషన్ వస్తుంది. దానిలో ప్రతి ఒక్కరు కూడా ఈ నెలాఖరు దాకా మీ ప్రాంతంలో, మీ పరిధిలో ఉన్నటువంటి బూత్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ తొలి అడుగు, సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం పాంప్లెట్ ఇచ్చి ఈ సంవత్సర కాలంలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వారికి విడమర్చి చెప్పి, వారికి ఏదైనా సమస్యలు చెప్తే ఆ సమస్యలు కూడా మీరు నోట్ చేసుకొని బాధ్యతగా మళ్ళా మా దృష్టికి తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే మీ గ్రామంలో మీకు తెలుసు సమస్యలు, మీరు వారి ఇంటికి వెళ్ళినప్పుడు వారికి కొన్ని సమస్యలు చెప్తారు. అవి వ్యక్తిగత సమస్యలు కావచ్చు, సామాజిక సమస్యలు కావచ్చు, లేదా అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, పొలాల అగ్రికల్చర్కి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏ సమస్య అయినా కానీ సాధ్యమైనంత వరకు మీరు నా దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే.
మొదటి సంవత్సరం విజయవంతంగా పూర్తి చేసుకున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఎటువంటి కష్టాల్లో నష్టాల్లో ఉన్నటువంటి నా రాష్ట్రంలో శ్రమకోర్చి తన తెలివితేటల్ని మేధాశక్తి మొత్తాన్ని రంగరించి ఆదాయాన్ని సంపాదించి ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలకి అభివృద్ధి కార్యక్రమాలకి ఆయన వెచ్చించినటువంటి విధానం ఏదైతే ఉందో ఎన్నికల సందర్భంలో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్లో దాదాపు ఒక పథకం తప్ప నిరుద్యోగ భృతి అనేటటువంటిది కూడా తొందరలోనే ప్రకటించడానికి సిద్ధపడతా ఉంది. మరి 5 పథకాల్ని నిర్విఘ్నంగా అన్నదాత సుఖీభవ పథకం ఈ నెలలోనే చివరి దశలో ఆ పథకాన్ని కూడా అమలు చేయబోతా ఉంది. ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయబోతా ఉంది. తల్లికి వందనం కార్యక్రమాన్ని ఆల్రెడీ అమలు చేసింది. 65 లక్షల మందికి 15,000 రూపాయలు చొప్పున. ఇది దేశ చరిత్రలోనే మనం చెప్పుకోదగ్గటువంటి రెండు.